యేసుప్రభు మాటలమ్మా చదువుకోండి ఫ్రీగా. ఒకసారి చదవండి అమ్మా, దేవుని మాట చదువుకోండి అన్న. యేసుప్రభు మాటలు
దేవుడి గురించి అండి, చదువుకోండి ఒకసారి. చదవండి అయ్యా, పారేయద్దయ్యా, చదవండి ఒకసారి.
తెలుగు చదువుతావా? చదువుకోండి ఫ్రీగా ఉన్నప్పుడు యేసుప్రభు మాటలు చదువు, పడేయొద్దయ్యా. మాటలమ్మా చదువుకోమ్మా, యేసుప్రభు మాటలు చదువుకున్నా, పడేయొద్దా? చదువుకోనన్నా.
మా చదువు రాదురా.
చదువు రాదా? అదేంద్రా చదువుకోలేదా అసలు? ఏం చదువుకోలేదా? జోకు చేయ మాకు, నిజం చెప్పు.
నిజంగా.
ఏం ఒక్కడు కూడా చదవలేదా?
తెలుగు చదువుతా అంతే.
తెలుగే, అది తెలుగేరా. చదువుకోనన్నా ఫ్రీగా ఉన్నప్పుడు, ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకో. తెలుగు కూడా రాదా? ఏం చదువుకోలేదా? చదువుకుంటారమ్మా దేవుని మాటలు, యేసుప్రభు మాటలు చదువుకోండి ఫ్రీగా ఉన్నప్పుడు. యేసుప్రభు ఇచ్చారన్న, ఇచ్చారన్న. యేసుప్రభు మాటలమ్మా చదువుకోండి. యేసుప్రభు మాటలమ్మా చదువుకోండి ఫ్రీగా ఉన్నప్పుడు. ఒకసారి చదవండి అమ్మా దేవుని మాట. పెద్దయ్యా యేసుప్రభు మాటలు చదువుకో.
చదువుతూ.
చదువులేదా? ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి అన్న యేసుప్రభు మాటలు. మా చదువుకో తల్లి, యేసుప్రభు మాటలమ్మా చదువుకో. చదువుకోండి యేసుప్రభు మాటలయ్యా.
పెద్దగా రాదు మాకు సార్.
రాదా? చదివించుకోండి అయ్యా యేసుప్రభు మాటలు.
చదివేవాళ్ళు ఉండొద్దమ్మా.
దగ్గర జోలో పెట్టుకో, పడేయకుండా. మీ పిల్లలు కానీ ఎవరన్నా ఉన్నప్పుడు అట్లా చదివించుకోయ్యా యేసుప్రభు మాటలు.
కరెక్టేలే కాదని నేను అంటలే.
అదే
ఇప్పుడు మన పిల్లలు మన మాట ఏంటలే.
అదే లేదు, ఎవరన్నా చదవగలిగిన వాళ్ళతో కాస్త దేవుని మాటలు అందులో నీకు అర్థం అవుతాయి. చదువుకోనన్నా యేసుప్రభు మాటలు బ్రదర్, చదువుకో. మా ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకో తల్లి యేసుప్రభు మాటలు.
ఆయన
మాటలు చదువుకోండి.
అన్న ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి అయ్యా యేసు ప్రభు మాటలు. తమ్ముడు చదువుకోమ్మా, యేసు ప్రభు మాటలు చదువుకో. అమ్మా ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి అమ్మా, యేసు ప్రభు మాటలు చదువుకున్నాం, యేసు ప్రభు మాటలు చదువుకోండి అమ్మా. చదువుకుంటారా యేసు ప్రభు మాటలు? చదవరా?
ఫోన్ చేస్తాయి.
చదువుకుంటా యేసు ప్రభు దేవుని మాటలమ్మా చదువుకో.
అదేనమ్మా.
ఫ్రీగా ఉన్నప్పుడు దేవుని మాటలన్నా చదువుకోండి అన్న, యేసు ప్రభు చదువుతారన్నా?
ఏ బాటిల్స్ రెండు ఉన్నాయా?
ఓకేనా, యేసు ప్రభు మాటలే వద్దొద్దులే.
మళ్ళీ పాడేసిన మా పాపం.
సరే సరే అన్న, యేసు ప్రభు మాటలు దేవుని మాట పడేయొద్దమ్మా, చదువుకో.
ఏమండి యేసు ప్రభు గురించి అండి చదువుకోండి. యేసు ప్రభు గురించి అండి చదువుకోండి ఒకసారి. దేవుడి గురించి చదువుకోండి ఒకసారి. దేవుడి గురించి అండి చదువుకోండి ఒకసారి. ఏమండి యేసు ప్రభు గురించి అండి,
చదువుకోలేదయ్యా నేను.
దేవుడి గురించి చదువుకోండి. దేవుడి గురించి అండి చదువుకోండి ఒకసారి. దేవుడి గురించి చదువుకోండి ఒకసారి. దేవుడి గురించి అండి, దేవుడి గురించి చదువుకోండి ఒకసారి. నా దేవుడి గురించి అన్న, దేవుడి గురించి అన్న చదువుకోండి అన్న. తమ్ముడు చదువుకో, పాడేయద్దు. దేవుడి గురించి అయ్యా, దేవుడి గురించి అమ్మా చదవండి అయ్యా, పారేయద్దు అయ్యా, చదవండి ఒకసారి అన్న.
రెండు ఇచ్చారు.
దేవుడి గురించి అండి, పారేయద్దండి, పారేయద్దు, చదువుకోండి ఒకసారి. దేవుడి గురించి అండి చదువుకోండి, చదువుకోమ్మా.
అన్న ఇదిగో చదవండి.
చదవండి. యేసు ప్రభు, ఇదిగో యేసు ప్రభు అమ్మా, యేసు ప్రభు గురించి, యేసు ప్రభు గురించి మేడం ప్రభు వారి గురించి చదవండి అమ్మా.
నాకు రాదయ్యా, నాకు రాదు.
యేసు ప్రభు చదవండి అమ్మా. అమ్మా ఇది చదవండి అమ్మా. దేవుడి గురించి అమ్మా చదవండి, కొద్దిగా చదవండి అమ్మా. యేసు ప్రభు గురించి అమ్మ చదవండి దేవుడు కదా. చదవండి తమ్ముడు, చదువు అబ్బాయి రాసురా. చదవండి అమ్మా కొద్దిగా. మేడం సిస్టర్ చదవండి, చదవండి, చదవండి అయ్య గారు. అమ్మా ఇందాక ఇచ్చా వాళ్ళ ఫ్రీగా ఉంటే చదువు. యేసు ప్రభు మాటలు అమ్మ చదువు. అంటే యేసు ప్రభు మాటలు చదువుకోండి, దేవుని మాటలు అమ్మ చదువుతా. తీసుకున్నావా? Okay, thank you. అట్లా యేసు ప్రభు మాటలు చదువు. అంకుల్ చదువుకోండి, ఫ్రీగా ఉన్నాం. యేసు ప్రభు మాట తెలుగు చదువుతావా? తెలుగు చదువుతావా? తెలుగు చదువుతావా? చదువుకో ఫ్రీగా ఉన్నప్పుడు యేసుప్రభు మాటలు చదువు. హిందీ యేసుప్రభు మాటలు నా ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి నా యేసుప్రభు మాటలు అన్న చదువుకోండి చెల్లి, ఫ్రీగా ఉన్నప్పుడు యేసుప్రభు మాటలు చదువు అమ్మా. యేసుప్రభు మాటలు చదువుకున్నాను ఫ్రీ చదువు. పడే మాకు చదవాలి దేవుని మాటలమ్మా, ఫ్రీగా ఉన్నప్పుడు చదువు యేసుప్రభు మాట.